హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. మనం ఆల్రెడీ నేను చెప్పుకున్నాము రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క క్యూఎన్ఏ సెక్షన్ గురించి అయితే ఈరోజు వీడియో చేసుకుందామని. ప్రజెంట్ అయితే ఎటువంటి కొత్త ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి మన రెడ్ సార్ ఏదైతే చెప్పారో ఈ క్యూఎన్ఏ సెక్షన్లో అది ఆయన అనుకుంటున్న విషయాలు మాత్రమే చెప్తారన్నమాట. అంటే ఆయన ఓన్ థింకింగ్ అనే ఒకటికి రెండు సార్లు చెప్తారు, అఫీషియల్గా వచ్చినాయి కావు. బట్ ఏంటంటే నా ఓన్ థింకింగ్గా నేనేమనుకుంటున్నానో అవి మీకు క్లారిటీ ఇస్తానట్టుగా చెప్తారు. ఓకేనా? అలాగే ఇక్కడ రెడ్ సార్ ఇక్కడ క్యూఎన్ఏ సెక్షన్లో మన యాస్ సార్ కూడా ఒక కామెంట్ పెట్టడం జరిగిందన్నమాట. అది కూడా చూసేద్దాము. అక్కడ ఆయన ఏం పెట్టారంటే, రెడ్ నుంచి అద్భుతమైన సందేశం అనేది వచ్చింది, ఎంతకన్నా బాగా నేను చెప్పలేను అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అంటే మన రెడ్ సార్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో అది మంచిగా అద్భుతంగా ఇస్తున్నారు, అంతకన్నా నేను చెప్పలేను అన్నట్టుగా మనకి యాస్ సార్ చిన్న కామెంట్ అనేది ఆయన లైవ్ కింద అయితే పెట్టడం జరిగింది. ఓకేనండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న డౌట్ అనేది క్లారిటీ ఇస్తాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనమైతే అంటే నేనైతే పర్సనల్గా హెల్త్ డ్రింక్ గురించి కానివ్వండి, లేదా మీకు ఫీల్డ్ ఆఫీసర్కి సంబంధించి జాబ్స్ పరంగా కానివ్వండి కొన్ని ఆపర్చునిటీలు ఇచ్చాం. కానీ ఇక్కడ మనం అంటే కొద్దిగా నచ్చని వాళ్ళు కానివ్వండి, లేదా వాళ్ళకి వేరేగా ఏదైనా చేసుకోవడం కుదరకపోయినా సరే మన మీద అబండాలు వేసి వాట్సాప్ వాటిల్లో వాళ్ళకి వాళ్ళు పంపించుకున్నారు. నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. నేను చేసేది మంచిగా చేయడం అనేది ఫౌండర్స్ తెలుసు కాబట్టి నా నేను వాటి గురించి పెద్దగా పట్టించుకోను. బట్ ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న చేయడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. ఎందుకంటే మనం చేసే తప్పు రైట్ అనేది జనాలకు తెలుసు, వాళ్ళకి అంతా గమనిస్తూ ఉంటారు. ఓకేనా? అలాగే లీడర్స్ ఎవరో చేయట్లేదు అన్నారు, అది తప్పు మాట. లీడర్స్ అందరూ కూడా ఏదో ఒక బిజినెస్ చేస్తున్నారు, నాకు అన్నీ తెలుసు. బట్ ఏంటంటే నేను వాళ్ళని వాళ్ళు నన్ను కదపనంతసేపు ఎటువంటి ప్రాబ్లము లేదు. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే కొంతమంది వ్యక్తులు వాళ్ళ యొక్క అమౌంట్ని రీఫండ్ పెట్టుకోవాలని ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రీఫండ్ పెట్టుకోవచ్చా, అసలు రీఫండ్ పెట్టుకునే అవకాశం ఏమైనా ఉందా అని రెడ్ సార్కి అయితే క్వశ్చన్ వచ్చిందండి. అంటే అమౌంట్లు వాళ్ళు పెట్టుకునే అమౌంట్లు కంపెనీ మీద ఏ ఇబ్బందులు ఉన్నాయనో లేకపోతే కంపెనీ మీద నమ్మకం అనేది వారికి తగ్గిపోవడం వల్ల రీఫండ్ పెట్టుకోవాలని ఆలోచిస్తున్నారు. మరి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రీఫండ్ పెట్టుకోవచ్చా అన్నట్టుగా రెడ్ సార్ క్వశ్చన్ వచ్చింది. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్పారంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రీఫండ్ పెట్టుకునే ఆప్షన్ అనేది లేదు. గతంలో ఇచ్చారు, అంటే దాదాపు రెండు వేల ఇరవై మూడు దాకా మనకి రీఫండ్ పెట్టుకునే ఆప్షన్ ఇచ్చారు. నార్మల్గా మన ఎన్డీఏ సిగ్నేచర్ ప్రకారం ఏంటంటే మనం పెట్టిన అమౌంట్ అనేది ఒక నెల రోజుల్లో నచ్చకపోతే రీఫండ్ పెట్టుకోవచ్చు. ఏది ఓకనెక్ట్ ప్యాకేజీ బై చేసింది కాదు, ఎందుకంటే మనం ప్రోడక్ట్ బై చేసాం, ప్రోడక్ట్ వాడడం దానికి సంబంధించి కాదు. ఓ ఫౌండర్స్ సైట్లో మనం ఫౌండర్ కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నాం చూసారా, దానికి సంబంధించి అయితే రీఫండ్ ఆప్షన్ ఇచ్చారు గతంలో నైంటీ సెవెన్ డాలర్స్. అప్పట్లో చాలామంది అయితే పెట్టుకోవాల్సిన వాళ్ళు పెట్టుకున్నారు, కొంతమంది అయితే అదే నమ్మకంతో ఉన్నారు. అలాగే నేను ఎస్ఈసి కేసుకు సంబంధించి ఒక ఇబ్బంది వచ్చినప్పుడు కూడా యాజ్ సార్ వచ్చి లైవ్లో చెప్పారు, ఇలా పలానా ఇలా ఇష్యూ జరిగింది, ఇప్పటికి ఎవరికైనా కంపెనీ మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా మీరైతే ముందుకు సాగచ్చు, ఒకవేళ ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే ఖచ్చితంగా రీఫండ్ పెట్టుకోవచ్చు, ఈ నెల రోజులు మీకు అవకాశం ఇస్తానని. ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఆ టైంకి, అంటే మన ప్యాకేజీలో కట్టక ముందు ఒక నెల రోజుల ముందే ఆయన మనకి ఆప్షన్ ఇచ్చారు, ఒకవేళ ఎవరికైనా ఇంకా ఇబ్బంది అనిపించినా భయంగా అనిపించినా మీరు రీఫండ్ పెట్టుకోవచ్చు అని. కానీ అప్పట్లో మన వాళ్ళు కంపెనీ మీద నమ్మకంతో ప్యాకేజీలు కట్టారు. బట్ ఏంటంటే ఓ ఫౌండర్స్కి ఎటువంటి రీఫండ్లు పెట్టుకోవాలి. మరి అటువంటి వాళ్ళందరూ అప్పట్లో నమ్మకం ఉండి ఇప్పుడు నమ్మకం లేకుండా ఇప్పటికిప్పుడే రీఫండ్ పెట్టుకోవాలి అనుకోవడం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి యూజు లేదన్నమాట. మనం చెప్పినప్పుడు అప్పట్లో వాళ్ళు కొద్దిగా ఇంట్రెస్ట్ లేకపోయినా, కొద్దిగా బాధగా అనిపించినా, భయంగా అనిపించినా రీఫండ్ పెట్టుకుంటే పోయేది. బట్ ఇప్పుడు పెట్టుకోవాలంటే అవకాశం ఉండదు, ఎందుకంటే ఎప్పుడు అవకాశం ఇస్తారో అప్పుడు మాత్రం పెట్టుకోవాలి, అంతే కదండి. కాబట్టి కంపెనీ అయితే ఇచ్చింది, మిగతా కంపెనీలతో పోల్చినట్టయితే మన కంపెనీ రీఫండ్ ఆప్షన్ ఇచ్చింది. ఎవరైతే కొద్దిగా భయంతోనో బెంగతోనో పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా రీఫండ్ వచ్చింది. దాదాపు కొంతమంది నెగిటివ్ యూట్యూబర్స్ వీడియోస్ కూడా నేను చూశాను, వాళ్ళు కూడా కంపెనీలో వచ్చారు, వాళ్ళు రీఫండ్ పెట్టుకున్నారు, వాళ్ళకి వచ్చినాయని చెప్పారన్నమాట. వాళ్ళ లైవ్లోనే ఒక నెగిటివ్ నెగిటివ్ యూట్యూబర్ వచ్చి నా దాంట్లో రీఫండ్ పెట్టుకున్నాను, కంపెనీ మీద నమ్మకం లేక నాకు రీఫండ్ వచ్చిందని చెప్పుకున్నాడంటే అక్కడ మనం అర్థం చేసుకోవాలి అది పక్కాగా రీఫండ్ వచ్చిందని. కానీ ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. ప్రజెంట్ రీఫండ్లు పెట్టుకోవడాలు, అలాగే మీ ఐడీలు వేరే వాళ్ళకి అమ్ముకోవడాలు, వేరే వాళ్ళ ఐడీలు మీరు తీసుకోవడాలు లాంటివి ఏమీ కూడా చేయొద్దు. ఎందుకంటే మనకి నెక్స్ట్ ఫేజ్లో ఏమొస్తుంది ఏంటనేది ఎవరికి కూడా తెలియదు. అది వచ్చిన తర్వాత మనకంటూ క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనండి, మీకు ఇది క్లియర్ అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ రెడ్ సార్ లైవ్లోకి మన యాస్ సార్ వచ్చి కామెంట్ పెట్టారు, అలాగే క్రిస్ సార్ కూడా కామెంట్ పెట్టారు. క్రిస్ సార్ ఏం పెట్టారంటే, రానున్న దాని గురించి నువ్వు ఏ విధంగా ఎక్సైట్మెంట్ ఉన్నావు అని చెప్పి మన క్రిస్ సార్ అయితే రెడ్ సార్ని అడిగారు. అంటే రానున్న విషయాలను చూసి నువ్వు ఏ విధంగా ఎక్సైట్మెంట్తో ఉన్నావు అన్నట్టుగా క్రిస్ సార్ క్వశ్చన్ వేశారన్నమాట. ఇక్కడ మన రెడ్ సార్ ఏం చేశారంటే దానికి ఆన్సర్ అనేది, నేను చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను, ఎందుకంటే మన యాస్ సార్ గత రెండు వెబినార్లో చాలా విషయాలు అనేవి మనకు క్లారిటీ ఇచ్చారు. బట్ ఏంటంటే ఇంకా కొన్ని విషయాలపై క్లారిటీ అనేది రాను రావాల్సి ఉంది. ఒకటి ఏంటంటే కొత్త బిజినెస్ సంబంధించి దాని గురించి పూర్తి క్లారిటీ రావాలని నేనైతే ఎక్సైట్మెంట్తో ఉన్నాను. అలాగే ఆన్ పేస్ రానున్న ప్రోడక్ట్స్లో ఏ రకమైన ప్రోడక్ట్స్ అనేవి మనకి ఇస్తుంది అనే దాని గురించి కూడా నేను ఎక్సైట్మెంట్తో ఉన్నాను. అలాగే నెక్స్ట్ ఫేజ్ ఏ విధంగా ఉంటుందనే దాని గురించి కూడా నేనైతే ఎక్సైట్మెంట్తో ఉన్నాను అన్నట్టుగా ఇక్కడ రెడ్ సారే చెప్పారు. ఎందుకంటే మన యాస్ సార్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద నాకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అనేది ఉంది. ఆ నమ్మకంతో దాదాపు ఒక ఏడు సంవత్సరాలు బట్టి ఆయన ఆయనతో ఆయనతో నేను ప్రయాణం చేస్తున్నాను. కాబట్టి ఏదైతే ఆయన తేవాలనుకుంటున్నారో ఖచ్చితంగా అవన్నీ కూడా తెస్తారు. అవి కూడా గతంలో లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ గతంలో ఏదైతే సింగిల్ సైన్ అండి, అంటే ఒక్కసారి మనం పాస్వర్డ్ ఓమెయిల్ ఐడి కొట్టి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనం ఓమెయిల్ వాడచ్చు, ఓ నెట్ వాడచ్చు, ఓ ట్రిమ్ వాడచ్చు, ఓ కనెక్ట్ వాడచ్చు కదా. ఆ విధంగానే మనకి రానున్న నెక్స్ట్ ఫేజ్ అంటే కొత్త బిజినెస్ సంబంధించి అది కూడా సింగిల్ సైన్ ఉండడానికి అవకాశం ఉంది అన్నట్టు ఇక్కడ రెడ్ సార్ చెప్పారు అన్నమాట. అంటే మన ఓఈఎస్ ఏ విధంగా ఉంటుందో దానికి న్యూ బిజినెస్ కూడా ఒక రకమైన సిస్టమ్ ఉంటుంది. అది కూడా సింగిల్ సైన్ ఆన్తో మనం అందులోకి లాగిన్ అయ్యే విధంగా అందులోనూ కూడా కొన్ని ప్రోడక్ట్స్ వచ్చే విధంగా ఉంటుంది. నాకు తెలిసి నేను స్టార్టింగ్లో ఒక రెండు ప్రోడక్ట్స్ వస్తాయేమో అనుకుంటున్నాను అన్నట్టు ఇక్కడ రెడ్ సార్ చెప్పారు. అలాగే ఇదేమి ONPASSIve two point O కాదు, ఇది కొద్దిగా సపరేట్గా ఉంటుంది అన్నట్టుగా రెడ్ సార్ అయితే చెప్పడం జరిగిందండి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ONPASSIve two point O అనేది ప్రజెంట్ కాదు, వచ్చేది ఏదైతే ఉందో ఇది కొత్తది, సపరేట్. ఆన్ పేస్కు దానికి ప్రస్తుతానికి పూర్తిగా రిలేషన్ అనేది ఉండదు. అలాగే ఇక్కడ మనకు ఇంకో డౌట్ కూడా వస్తుంది, మరి ఎర్లీ బోర్డ్స్ సంగతి ఏంటి అని ఈ క్వశ్చన్ కూడా ఇక్కడ దీంట్లో వచ్చిందన్నమాట మీటింగ్లో. అంటే పాతగా ఎవరైతే ముందుగా కంపెనీలో జాయిన్ అయ్యారో, ఫౌండర్ కింద ముందుగా ప్యాకేజీలు కట్టుకున్నారో వారికి ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి మరి ప్రజెంట్ కొత్త బిజినెస్ వస్తే అన్నట్టుగా ఇక్కడ క్వశ్చన్ వచ్చిందన్నమాట. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్పారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కదాన్ని మన యాస్ సార్ అయితే గమనిస్తారు. ఎవరైతే ముందుగా జాయిన్ అయ్యారో, ఎవరైతే ముందుగా ప్యాకేజీలు తీసుకొని ఇంతకాలం వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క ఇబ్బందుల నుంచి ముందుకి తీసుకువెళ్ళడానికి ఆయన ఫైనాన్షియల్గా ఏదో రకమైన స్ట్రెచ్చర్ని తీసుకొచ్చి మనకి మంచిగా అమౌంట్ ఇవ్వడానికి అయితే ఆస్కారం ఉంది. ఇది కూడా నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే అయితే ఆయన చెప్పడం జరిగిందండి. అంటే ఆల్రెడీ మనం ఎవరైతే ముందుగా జాయిన్ అయ్యి ముందుగా ప్యాకేజ్ తీసుకున్నారో మరి వాళ్ళ గురించి కూడా మన యాస్ సార్ ఆలోచిస్తారు కదా, ఇంతకాలం వెయిట్ చేశారే ప్యాకేజీ కట్టి దాదాపు సంవత్సరంన్నర అయింది, ఎవరికి ఎటువంటి విత్డ్రాలు కూడా చాలామందికి రాలేదు, కాబట్టి వీరందరికీ మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆయన అయితే ఆలోచించి దానికి సంబంధించి ఏదో రకంగా మనకైతే అమౌంట్లు అనేవి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ కూడా ఏమొచ్చిందంటే, దాదాపు ఇప్పటికి నేను ఐదు సంవత్సరాలు బట్టి ఆన్ పేస్లో ఉన్నాను, ప్రతిసారి ప్రతి దాంట్లో కమింగ్ సూన్ కమింగ్ సూన్ అనే పదం ఎందుకు చెప్తూ ఉంటారు, అసలు దానికి రీజన్ ఏంటి అన్నట్టుగా మనకి ఇక్కడ రెడ్ సార్ని అయితే ఒక ఫౌండర్ క్వశ్చన్ వేయడం జరిగిందన్నమాట. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్పారంటే, ప్రతిసారి మనం సక్సెస్ అవ్వాలని సక్సెస్ కోసం చాలా అడుగులు అయితే ముందుకు వేసాం, కానీ మనం వేసే అడుగుల్లో అన్ని అడుగులు పర్ఫెక్ట్గా పడలేదు, కొన్ని తప్పటి అడుగులు పడినాయి అన్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మన యాస్ సార్ అయితే గత రెండు వెబినార్లో మొత్తం క్లారిటీగా చెప్పారన్నమాట. బ్యాక్గ్రౌండ్లో జరిగిన ప్రాబ్లమ్స్ గురించి, బ్యాక్గ్రౌండ్లో జరిగిన ఇష్యూస్ గురించి, అలాగే వాటిని చూసి మనమే నేర్చుకున్నాం, దానివల్ల ఏ రకంగా మనం ఒక అడుగు ముందుకు వేసాము అన్నీ కూడా మన యాస్ సార్ అయితే గత రెండు వెబినార్లో క్లారిటీగా చెప్పారు. ఒకసారి మీరు కూడా దాన్ని విన్నట్టయితే ఇంకా క్లారిటీగా మీకు ఒక ఐడియా వస్తుంది అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి కమింగ్ సూన్ అంటే త్వరగా అన్నీ చేయాలనే ఒక ఉద్దేశం మీదగా ఆయన ప్రతిసారి కమింగ్ సూన్ అని చెప్తారు. మేము కూడా ఆ విధంగానే కమింగ్ సూన్ అనే చెప్తా ఉంటాం అన్నట్టుగా ఇక్కడ మనకైతే రెడ్ సార్ అయితే క్లారిటీ ఇచ్చారన్నమాట. అలాగే రీసెంట్గా జరిగిన వెబినార్లో మన యాస్ సార్ అయితే కొన్ని విషయాలని మనకి క్లారిటీ ఇచ్చారు, మనందరికీ తెలిసిందే. ఈ అరబిక్ వెబినార్ అనేది మన రెండు వెబినార్లు కలిపి దానికి రీక్యాప్ అంటే ఇది ఒక ప్రైవేట్ వెబినార్ కింద మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా మనకు అరబిక్ వెబినార్లో మనకు సంబంధించిన అప్డేట్స్ అయితే లేవు. అలాగే ఇక్కడ రెడ్ సార్ కూడా ఏం చెప్తున్నారంటే, ఆయన కూడా బుధవారం కానీ గురువారం కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంట మన యాస్ సార్ నుంచి లైవ్. నిన్న మనం అనుకున్నాం కదా బుధ గురువారాలు ఎక్స్పెక్ట్ చేద్దాం అన్నట్టుగా ఆయన కూడా ఈ విధంగా అనుకున్నారు. ఇదేం కన్ఫర్మేషన్ కాదు, బట్ ఏంటంటే ఆయన కూడా ఆ విధంగా అనుకుంటున్నారు. ఇక్కడ రియాలిటీ పరంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మాటి సార్ యొక్క హెల్త్ గురించి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆయన కూడా ఏడు సంవత్సరాలు బట్టి ఆన్ బేస్లో జర్నీ చేశాడు. అలాగే వీళ్ళకన్నా కూడా అంటే రెడ్ రమణ సార్, క్రిస్ సార్ వీళ్ళందరికన్నా కూడా మన మార్టీ డిగామో సార్ ఏంటంటే ఏవైతే లైవ్ వెబినార్లు ఉంటాయో వాటిని సరిగ్గా కండక్ట్ చేయగలరు, దాన్ని సరిగ్గా వాటిని చేయగలరు అన్నమాట. అంటే కంట్రోల్ చేయగలరు, ఏ విధంగా హోస్ట్ ఇవ్వాలి, ఏ విధంగా దాన్ని చేయాలనేది కూడా ప్రతి ఒక్కటైనా లైవ్లో తీసుకునేటప్పుడు ఖచ్చితంగా దాన్ని కంట్రోల్ చేయగలరు. అందుకోసమే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మార్టీ సార్ ఎప్పటి నుంచో మన దాంట్లో ఉన్నారు. రెండోది ఏంటంటే ప్రతిదాన్ని ఆయన కంట్రోల్ చేయగలరు, ఈ మీటింగులకు సంబంధించి లైవ్లకు సంబంధించి అన్నట్టుగా ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ రెడ్ సార్ గతంలో మనకి శనివారం లెక్క ప్రకారం మనకి హీరోస్ వెబినార్ జరగాలి. ఆ హీరోస్ వెబినార్ కూడా క్యాన్సిల్ అయింది. ఎందుకంటే మార్టీ సార్కి ఒంట్లో బాగోపోవడం వల్ల. కాబట్టి ఆయన ప్రతిదాన్ని మెయింటైన్ చేస్తారు అన్నట్టుగా చెప్పారు అన్నమాట. వెబినార్ సంబంధించి కానివ్వండి, లైవ్లకు సంబంధించి కానివ్వండి, ప్రతి ఒక్కటి ఆయన మెయింటైన్ చేస్తారు. ఆయన లేకపోవడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది, దానివల్లే కొద్దిగా మీటింగ్ సెక్షన్స్ అనేవి పోస్ట్ పోన్ అయినాయి అన్నట్టుగా చెప్పారు. కాబట్టి మనం కూడా చూద్దామండి, బుధ గురువారంలో మ్యాక్సిమం మన యాస్టర్ నుంచి వెబినార్ కోసం కన్ఫర్మేషన్ వచ్చేయడానికి అవకాశాలు అయితే లేకపోలేదు, ఖచ్చితంగా రావడానికి అవకాశం అయితే ఉంది. ఓకేనా? కాబట్టి ఎవరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మనకు ఒకటి గమనించాలండి, ఇప్పుడు మన ఆన్పేస్లో జాయిన్ చేసే ముందు మన లీడర్స్ అంటే మీ లీడర్స్ మరి మీకు ఎలా చెప్పారు నాకు ఐడియా లేదు, కానీ నా లీడర్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉన్నదానికన్నా అతిగా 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 చెప్పాడు అన్నమాట. ఎంత అతిగా చెప్పాడంటే అది మనం తట్టుకోలేనంత అతిగా చెప్పాడు. నీకు నెలకి కోట్లలో వస్తాయని కూడా నా యొక్క అప్లైనర్ చెప్పారన్నమాట. కాబట్టి ఈ రకంగా అతిగా చెప్పి ఎవరైతే జాయిన్ చేయించారో వాళ్ళందరూ కూడా కొద్దిగా నిరాశ పొందడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఆ రకంగానే ఇప్పుడు కొంచెం మనం డిసప్పాయింట్ అవుతున్నాం. నేను కూడా ఆఖరికి డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే ఆయన చెప్పినవన్నీ కరెక్ట్ కాదు. కేవలం ఒక ప్యాకేజ్ తీసుకుంటేనే మనకి ఎన్ని ప్రోడక్ట్స్ వచ్చినా సరే ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఫ్రీగా వస్తాయని చెప్పాడు ఆయన. కానీ రియాలిటీ పరంగా ప్రతి ప్రోడక్ట్ని మనం బై చేయాలి, అదొకటి. రెండోది ఏంటంటే మనకి మంత్లీ మంత్లీ ఇన్కమ్ కింద వస్తుంది అన్నారు, కానీ ఇక్కడ బిజినెస్ జరిగితేనే మనకు కమిషన్ వస్తుందని కూడా ఆయన చెప్పాల, మా అప్లైనర్ అనమాట. మీకు కూడా ఆ రకంగానే ఉండి ఉండొచ్చు. ఓకేనా? కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి, మీరు అనుకోవచ్చు కొంతమంది మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖాళీగా ఉన్నారు అని, అది అంతా కరెక్ట్ కాదు. ఎవరి పనిలో వాళ్ళు బిజీలుగా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు వాళ్ళకి వచ్చిన దాన్ని ఖచ్చితంగా చేసుకుంటున్నారు. మార్కెట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు మార్కెట్లోకి వెళ్ళారు, అలాగే కొన్ని ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఉన్న వాళ్ళు ఎంఎల్ఎం స్ట్రక్చర్లోకి వెళ్ళారు, ప్రోడక్ట్ బేస్డ్ చేసుకున్న వాళ్ళు ప్రోడక్ట్ బేస్డ్లో చేసుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ నేను నా పని చేసుకుంటూ ఇంకా మిగతా ఎక్స్ట్రా బెనిఫిట్స్ కోసం, ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం వేరే వర్క్స్ చేసుకుంటున్నాను. కాబట్టి ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకోండి, అవసరమైతే ఒక వర్క్ ఎక్స్ట్రా చేసుకోండి. ఎందుకంటే దాదాపు మన పోలింగ్లో థర్టీ త్రీ పర్సెంట్ మంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఖాళీగా ఉన్నారనే నేను కూడా ఈ యొక్క ఫీల్డ్ ఆఫీస్కి సంబంధించిన అవకాశం అనేది ఇస్తాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇండియన్ కోఆపరేటివ్ జీకే లుక్స్ అనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే హెల్త్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్తో పాటు కొంచెం అమౌంట్ సంబంధ సంపాదించాలన్నా విక్టోస్ దాంట్లో జాయిన్ అవ్వండి. ప్రజెంట్ మే పదిహేను లోపు ఎవరైతే ఒక యాభై మంది టీం చేసుకోగలరో వాళ్ళందరికీ వీలైతే వేరే దేశం తీసుకెళ్ళడానికి అయితే ఫ్రీగా ఆలోచిస్తున్నారు. థాయిలాండ్ అనేది ఫ్రీగా తీసుకెళ్తారు. థాయిలాండ్ ట్రిప్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విక్టోస్లో కూడా జాయిన్ అవ్వచ్చు. Thank you అండి. ఈ వీడియోలో ఇంతే ఉంది. Thank you all.